శనివారం రోజున పాలకుర్తి రవి గారు, డిఈఈ, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, ఎస్ఆర్ఎస్పి నుంచి వచ్చి పోలీస్ స్టేషన్ జమ్మికుంటలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. తనుగుల చెక్ డ్యామ్ అనేది డ్యామేజ్ కాబడింది. ఆ డ్యామేజ్ కాస్ట్ వచ్చి 3 కోట్ల రూపాయలు వరకు ఉండొచ్చు అని చెప్పేసి దరఖాస్తు ఇచ్చారు. దాంట్లో ఆయన కొంత సస్పెషియస్ ఎట్లా జరిగింది అనే దానికి మాకు పూర్తిగా తెలియదు, కానీ గ్రామస్తులందరూ కూడా కొంచెం సౌండ్స్ వచ్చినాయి అని చెప్పేసి ఒక పదం రాశారు. దానిలో భాగంగా ఈరోజు విచారణలో స్టేట్ FSL department వాళ్ళ నుంచి పిలవటం జరిగింది. Assistant director Shri Venkatarajam sir ఆధ్వర్యంలో వాళ్ళ టీం వచ్చి అక్కడ డ్యామేజ్ అయిన దగ్గర ఏదైతే డ్యామేజ్ అయిందో అక్కడ అన్నీ కూడా మేము దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా కలెక్ట్ చేసినారు. దీన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాం దర్యాప్తులో భాగంగా. నిజంగానే అక్కడ ఎట్లాంటి బ్లాస్టింగ్ జరిగినట్లయితే దాంట్లో మాకు క్లియర్ రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత తదుపరి దర్యాప్తులో మీకు తెలియజేస్తాము. ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్లో మాకు ఇంకా మేము అసలు ఇందులో అసలు డ్యామేజ్ ఎట్లా జరిగింది అనే దాని మీద కూడా ఇంకా అన్ని కోణాల నుంచి కూడా విచారణ చేపడుతున్నాం. కొంత అందరూ గ్రామస్తులు అనే దాని మీద మీరు అందరూ కొంత ఏదో డౌట్ఫుల్గా చెప్తున్నారు బ్లాస్టింగ్ అయింది. కానీ మాకు తెలిసిన ప్రైమరీ విచారణలో ఇంతకుముందు కూడా ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే బ్లాక్స్, ఇది మొత్తం 737 మీటర్స్ పొడవు ఉంది. దాంట్లో 8, 9, 10, 7, 8, 9 బ్లాక్స్, అందులో 8 కంప్లీట్గా డ్యామేజ్ అయింది, 7 అండ్ 9 పార్షియల్గా డ్యామేజ్ అయినాయి. అప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో కూడా ఇది డ్యామేజ్ అవుతుంటే 13 ఆర్ ఇదే ప్లేస్లో డ్యామేజ్ అయితే అప్పుడు కాంట్రాక్టర్ గారు రిపీట్ చేసినారు అనేది కూడా మాకు ప్రైమరీ విచారణలో కొంతమంది గుంపులో గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు అందరూ కూడా వచ్చి తెలియజేసినారు. దీని మీద కూడా పూర్తి విచారణ చేసి అసలు కల్ప్రిట్స్ ఎవరు, ఇది యాక్సిడెంటలా లేకపోతే సెబటేజ్ వలన జరిగిందా అనేది పూర్తి విచారణ తెలియజేతో మాకు కంక్లూజ్ అయిన తర్వాత మీకు మళ్ళీ తెలియజేస్తాం. Thank you. అనుమానితులను కూడా మేము ఎవరెవరైతే సస్పెక్ట్స్ ఉన్నారు అనే దాని మీద దాన్ని కూడా వాళ్ళని పిలవటం కానీ ఎంక్వైరీ చేస్తున్నాము. అంతేకాకుండా టెక్నికల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాము. ఆ టెక్నికల్ ఎవిడెన్స్లో కూడా మేము పూర్తి విచారణలో భాగంగా ప్రతిదీ కూడా మైన్యూట్గా చెక్ చేయడం జరుగుతుంది. అది విచారణలో భాగంగానే అందరినీ సస్పెక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిచి విచారణ చేస్తాం.
పూర్తి నివేదిక వచ్చేంత వరకు అయితే మనం ఎవరిని అంటే అది అదే మేడం, అనుమానాస్పదమా, అది కూలిందా, కూల్చివేయబడిందా అని ఏం తెలియదు.
చేయరాదు కదండి. అది సివిల్ ఇంజనీర్ గారి నుంచి టీం కూడా అడుగుతున్నాము.
మేడం.
ఇప్పుడేమో ఎఫ్ఎస్ఎల్కి సంబంధించిన టీం వచ్చింది. మా సిపి గారు, కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు ఈరోజు. అదే కాకుండా సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన స్టేట్ టీంను కూడా అడుగుదామని చెప్పేసి మా డిస్కషన్లో సార్ చెప్తున్నారు. సిపి గారి ఆదేశాల మీద మేము వారికి కూడా రిక్వెస్ట్ చేస్తాము. వారి తరఫు నుంచి కూడా వస్తే ఆ టీం కూడా అబ్జర్వేషన్ ఇస్తారు, వారి రిపోర్ట్ కూడా ఇస్తారు. అది ఎలా జరిగిందనే దాని మీద ఈ రెండు కోణాలలో ప్లస్ మనకున్న లోకల్ విచారణలో కూడా కొంత మీరు సస్పెక్ట్స్ని ఏమైనా తీసుకురావడం, ఇంకేమైనా క్లూ కూడా ముందుకు వస్తే దాని ప్రకారం కూడా ముందుకు.